ఫ్రెండ్స్, అందరికీ నా ఆత్మపూర్వక ప్రణామాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఇక్కడ పొలంలో నేను రావడము, ఎంత ఈ ప్రకృతిని ఎంత అందంగా చూస్తూ ఉంటే, మన గురుగారు ఎప్పుడు చెప్పేవారు, ప్రకృతితో కూడా మీరు ఎంతో ప్రేమను పొందొచ్చు, ప్రకృతితో కూడా మీరు ఎంత ఆనందాన్ని పంచుకోవచ్చని. ఈరోజు ఎందుకో నాకు ఇక్కడ వస్తే ఒక పాట పాడాలనిపిస్తుంది. అయితే నేను అంత గాన కోకిలనైతే కాదండి ఫ్రెండ్స్, ఒక చిన్న పాట పాడాలనుకున్నాను. Okay friends. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటూ కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. తెల్లారాల పొద్దుగాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. గోరింట పెట్టాలే గొర్రెవంకాదాయే, నెమలి కాలెట్టాలే నెలవంకాదాయే, దాయమ్మ దాయే. కూరంట బూవంట ఆటాడుకోవాలి, దారింట పోతున్న కుందేలు దాయి, దాయమ్మ దాయే. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొప్పున పూలెడత కొతి పిల్ల దాయే, తూగూట ఎలకడత తూనీగా దాయే, తూనీగా దాయే. ఈ పూన కూసోని సెరువంతా తిరగాలి, ఈత నేర్చిన తాబేలు దాయమ్మ దాయే, దాయమ్మ దాయే. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటూ కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. Thank you, thank you, thank you. ఈ ప్రకృతితోన మనమందరము కలిసి ధ్యానం స్థితిలో ధ్యానం చేస్తున్నాము. మన దేహాన్ని దేవాలయంగా పెట్టుకొని ప్రకృతితో మమేకమవుతూ శ్వాస మీద ధ్యాస అని చెప్పి మన గురుగారు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ధ్యానం నేర్పించడం జరిగింది. మరి అందులో భాగంగా మీ అందరికీ కూడా ఈ ధ్యానం వల్ల ఎన్నో లాభాలు కలుగుతాయని చెప్పి అందరూ శ్వాస మీద ధ్యాస, శ్వాసే మీ గురువు, దేహమే దేవాలయం, జీవుడే దేవుడు.
ఓకే, అందరూ కళ్ళు తెరిచి క్లాప్స్ కొట్టండి. Big claps. Thank you, thank you. అలాగే మన గురుగారైనటువంటి బ్రహ్మర్షి మా పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి అమ్మ గారికి నా ఆత్మపూర్వక ప్రణామాలు తెలుపుకుంటూ thank you, thank you. ఈ నల్లదిద్ద వాళ్ళకి ఇక్కడ పిరమిడ్ రాబోతుందని చెప్పి మీరందరూ ఈ ఆర్థికంగా నాకు సహాయం చేసినందుకు మీ అందరికీ నా ఆత్మపూర్వక ప్రణామాలు. Thank you, thank you. ధ్యానం చేస్తారని చెప్పి మా గురుగారు అండ్ బ్రహ్మర్షి మా సుభాష్ పత్రిజీ గారు ఈ ధ్యానాన్ని సులువైన మార్గాన్ని తెలిపారు. మళ్ళీ మీ అందరికీ కూడా నేను ఈరోజు ఇది షేర్ చేసుకోవడం నా వంతుగా భావిస్తున్నాను. ప్రతి నిత్య సాధన చేస్తూ ఉండడం వల్ల మన ఆరోగ్యాన్ని కూడా ఎంతో బాగు చేసుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ తప్పక సాధన చేయండి. సాధనలోనే ఉంది ఎంతో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం వల్ల కూడా అవుతాం మనము. నిత్య సాధన ఎంత చేస్తామో మన దేహాన్ని కూడా దేవాలయంగా మార్చుకోవచ్చు అంటే ఒక్క ఈ ధ్యానం వల్లనే సాధ్యమవుతుంది. మళ్ళీ ధ్యానం వల్ల ఎంతో ఋషులు, యోగులు అందరూ కూడా ఇంతటి వాళ్ళు అయినా మరి మనం కూడా ఈ ధ్యాన స్థితిలో కూర్చొని ప్రతి నిత్య సాధన చేయాలని చెప్పి మీ అందరికీ నా ఆత్మపూర్వక ప్రణామం తెలుపుతున్నా. Thank you, thank you, thank you. Okay, ఎందుకంటే ప్రతిరోజు నిత్య ధ్యానం చేస్తూ ఉంటే మన లోపల కూడా ఆరోగ్యంగా ఎంతో ఆనందంగా ఉంటాము. మన కుటుంబం పరమైతేనేమి, సమాజానికైతేనేమి, ఈ భూమాతని మనం ఇంతగా మనము ఇక్కడ వచ్చి ఈ సేవ చేస్తున్నాం కాబట్టి ప్రతిరోజు ధ్యానం చేయాలి. ధ్యానం అంటే ఏమీ లేదు, రెండు చేతుల్ని ఇలా పెట్టుకొని పద్మాసన స్థితిలో కూర్చొని శ్వాస మీద ధ్యాస అని చెప్పి మా గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు శ్వాస మీద ధ్యాస, శ్వాసే మీ గురువు అని చెప్పారు. మరి ప్రతి ఒక్కరికి ధ్యాన ప్రచారం చేస్తూ ఎన్నో ఒక 36 పల్లెల్లో మేము వెళ్ళి ధ్యానం చేయించడము, అందరికీ ధ్యానం వల్ల ఏంటి లాభాలని చెప్పడం, మళ్ళీ ఈరోజు మీ అందరికీ ఈ నల్లదిద్ద వాళ్ళందరికీ ఈ ధ్యాన ప్రచారం చేయడం కూడా నా వంతుగా నేను భావిస్తున్నాను. మీ అందరికీ నా ఆత్మపూర్వక ప్రణామాలు. Thank you.